Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఆధార్ కార్డు గురించి ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరైతే ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఏ ఉన్నా కూడా నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను. సో that మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన ఆధార్ కార్డులో ఏదైనా డీటెయిల్స్ కానివ్వండి, like name, mobile number, address, ఏదైనా డీటెయిల్స్ మనము అప్డేట్ చేసుకోవాలి అనుకుంటే మనకైతే ఛార్జెస్ అయితే ఉంటాయండి. కాకపోతే మనకు గవర్నమెంట్ నుంచి జూన్ ఫోర్టీన్త్ వరకు లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఏదైనా నేము, అడ్రస్, మొబైల్ నెంబర్ ఏది అప్డేట్ చేసుకున్నా ప్రజెంట్ అయితే మనకు ఎలాంటి ఛార్జెస్ అయితే పడవు. సో జూన్ ఫోర్టీన్త్ వరకు అయితే ఈ డేట్ అయితే మనకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఆల్రెడీ మనకు ప్రీవియస్గా త్రీ మంత్స్ బిఫోరే ఎక్స్టెండ్ చేసినా కూడా మళ్ళీ మనకు ఎక్స్టెండ్ చేసి జూన్ ఫోర్టీన్త్ వరకు అయితే ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే మనము టెన్ ఇయర్స్కి ఒకసారి ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అయితే అప్డేట్ చేస్తూ ఉండాలండి. సో ఇలా అప్డేట్ చేస్తేనే మన డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఉంటాయి, లేకపోతే మనకే ప్రాబ్లం అయితే అవుతుందండి. అండ్ అలాగే ఇప్పుడు ఫోర్టీన్త్ వరకు టైం ఏదైతే ఇచ్చారో సో అప్పటి వరకు మనము ఏది అప్డేట్ చేసుకున్నా మనకు ఎలాంటి ఛార్జెస్ అయితే తీసుకోరండి. సో ఇంకా మనకి వన్ వీక్ టు టెన్ డేసే టైం ఉంది కాబట్టి ఇంకా ఎవరైనా నేమ్ కానీ మొబైల్ నెంబరు, అడ్రస్ ఏదైనా మీరు అప్డేట్ చేసుకోవాలి అనుకుంటే సో ఇప్పుడే మనము మీ సేవా సెంటర్కి వెళ్ళేసి అయితే ఫ్రీగా అప్డేట్ చేసుకోండి. సో మీ సేవలో కాకపోయినా మన మొబైల్లో కూడా my ఆధార్ యాప్ అయితే ఉంటుంది. సో ఆ యాప్లో వెళ్ళి కూడా మీరు దానికి రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో సో అవి డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేసి కూడా మీరైతే డీటెయిల్స్ అప్డేట్ చేసుకోవచ్చండి. సో that ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండవు. So hope you understand. June fourteenth వరకే లాస్ట్ డేట్ కాబట్టి ప్రతి ఒక్కరైతే అప్డేట్ చేసుకోండి. సో that ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. బట్ డెఫినెట్గా ఎవరైనా అప్డేట్ చేసుకోవాలి అనుకుంటే ఫ్రీగా అయితే ఇప్పుడు అప్డేట్ చేసుకోండి, లేకపోతే ఛార్జెస్ అయితే పడతాయి after that. So thank you and please do like and subscribe అండి. బాయ్.